గడిచిన ఐదేళ్లలో కడపలో వైకాపా నాయకులు, కార్పొరేటర్లు ప్రభుత్వ భూములను కబ్జా చేశారని స్థానిక ఎమ్మెల్యే మాధవీరెడ్డి అన్నారు. వాటన్నింటినీ తిరిగి స్వాధీనం చేసుకుంటామని వెల్లడించారు. భూ కబ్జాలకు పాల్పడిన వైకాపా నాయకులు, కార్పొరేటర్లు కూటమి పార్టీలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారని వైఎస్ఆర్ జిల్లా తెదేపా అధ్యక్షుడు శ్రీనివాసులరెడ్డి తెలిపారు. అలాంటి వారిని చేర్చుకునే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు.
అవకాశవాదులు ప్రభుత్వ స్థలాల్లో నిర్మాణాలు చేశారు, పోలీసు వాళ్ళ డిపార్ట్మెంట్లో నిర్మాణాలు చేశారు, జిల్లా పరిషత్లో నిర్మాణాలు చేశారు. ఇటువంటి అధికారులను కూడా ఉపేక్షించాం. అనుమతి లేకుండా ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ భూములు దారాదత్తం చేసేదానికి వైకాపా వాళ్ళకు ఉన్నాయా? అవి వాళ్ళ కోసం ఇచ్చినారా ఆ భూములన్నీ? ఎట్టి పరిస్థితుల్లో దాంట్లో రాజీ పడే ప్రసక్తే ఉండదు. ప్రభుత్వ భూములు ఎంత పెద్దవాడు ఆక్యుపై చేసుకున్నా నగరంలో దాన్ని ప్రభుత్వ పరం చేసే వరకు మేము నిద్రపోం, దాంట్లో రాజీ పడే ప్రసక్తే లేదు. నగరాన్ని అభివృద్ధి చేసే దాంట్లో మేము కట్టుబడి ఉన్నాము. అంతేవిధంగా ఎక్కడ అవినీతికి తావు లేకుండా ప్రతి అధికారి కూడా పని చేయాలి.
ఈ 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యే గారికి వారి అవినీతికి సహకరించిన అధికారులు కూడా చెప్తున్నాను, మీరు ఆ పద్ధతులన్నీ మార్చుకొని కడప నియోజకవర్గ అభివృద్ధి దృష్టితో పనిచేయాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఇన్ని రోజులు జరిగింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి జరిగేది ఒక ఎత్తు అని తెలియజేసుకుంటున్నాను. ఏ విధమైన అభివృద్ధికి మీరు నిరోధకంగా మారినా కూడా కఠిన చర్యలు ఉంటాయని తెలియజేసుకుంటున్నాను.